Tirupati Sri Padmavathi మహిళా డిగ్రీ పీజీ కళాశాలలో డిగ్రీ చివరి సంవత్సరం చదువుతూ కళాశాల వసతి గృహంలో ఉంటున్న ఓ విద్యార్థినికి నిర్వహించిన వైద్య పరీక్షల్లో గర్భమని వైద్యులు నిర్ధారించడం, ఆ తర్వాత ఆమె ప్రసవించడంతో వసతి గృహ సిబ్బందికి తిదే అధికారులు మోములు జారీ చేశారు. వసతి గృహ విద్యార్థులను పర్యవేక్షణలో నిర్లక్ష్యం ప్రదర్శించినందుకు వార్డెన్ కుమారి, డిప్యూటీ వార్డెన్లు విద్యాలత, శిరీష, మ్యాట్రిన్ కమలమ్మను వివరణ కోరుతూ తిదే విద్యాశాఖ అధికారి రామచంద్రన్ గురువారం మోములు ఇచ్చారు. గుంటూరు జిల్లా జొన్నలగడ్డకు చెందిన డిగ్రీ విద్యార్థిని డిసెంబర్ 31న కడుపు నొప్పిగా ఉందని హాస్టల్ సిబ్బందితో చెప్పడంతో వారు ఆమెను తిదే సెంట్రల్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు విద్యార్థిని గర్భిణి అని నిర్ధారించారు. ఆ తర్వాత తిరుపతిలోని ఓ ప్రైవేటు నర్సింగ్ హోంకు తరలించగా జనవరి 1వ తేదీన ప్రసవించింది. వసతి గృహ సిబ్బంది ఆమెను పురిటి బిడ్డతో సహా తల్లిదండ్రుల ద్వారా స్వగ్రామానికి పంపించారు. ఈ వ్యవహారంపై తిదే విద్యాశాఖ విచారణ చేయాల్సిందిగా విజిలెన్స్ కోరడంతో ఈ నెల 13 నుంచి కళాశాల వసతి గృహంలో విచారణ చేపట్టారు. విచారణ నివేదికను తిదే విద్యాశాఖకు అందించడంతో వసతి గృహ అధికారులకు మోములు అందాయి.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking